వీణవంక మండల కేంద్రంలో ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, హుజూరాబాద్ మాజీ శాసనసభ్యులు ఈటల రాజేందర్ జన్మదినం సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో కేక్ కట్ చేసి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఉద్యమ నాయకుడు, ఎందరో పేద విద్యార్థులకు, ఎందరో పేద ప్రజలకు నేనున్నా అనే భరోసా ఇచ్చిన నాయకుడు, మంచి మనసున్న మహారాజు, హుజూరాబాద్ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజల ఆశీస్సులతోనే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వీణవంక మండల శాఖ నుంచి కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్, మాజీ మండల అధ్యక్షులు ఆదిరెడ్డి, ముత్యాల రవీందర్, కొండలరెడ్డి, విష్ణుమూర్తి, దాసారపు ప్రభాకర్, అమృత ప్రభాకర్, శ్రీనివాస్, అశోక్, నాగరాజు, ఉడత కుమార్, హరీష్ రెడ్డి, శ్రీనివాస్, దాసారపు శ్రీనివాస్, రాయశెట్టి కుమార్, కొండల్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాదు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి గౌరవనీయులు ఈటల రాజేందర్ గారి 62వ బర్త్డే సందర్భంగా వీణవంక భారతీయ జనతా పార్టీ మండల శాఖ నుంచి ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల నేత, ఉద్యమ నేత, తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున చేసిన ఏ ఉద్యమ నాయకుడు ఇక్కడ హుజురాబాదు నుంచి మల్కాజ్గిరికి పోయి మల్కాజ్గిరిలో అతిపెద్ద దేశం, భారతదేశంలో అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న వారికి ఇలాంటి పుట్టినరోజులు 100 సంవత్సరాలు జరుపుకోవాలని.